ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. రామచంద్రస్వామి లక్ష్మణుడు సీతాదేవితో కలిసి అరణ్యమునకు బయలుదేరారు. గంగానదిని దాటారు. అక్కడ భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళారు. భరద్వాజ మహర్షి రామచంద్రుడికి, సీతారాములకు, లక్ష్మణుడికి అతిథి మర్యాదలను చేశాడు, ఆతిథ్యం ఇచ్చాడు. భరద్వాజ ఆశ్రమంలో రామచంద్రస్వామి మేము ఇక్కడ ఉండడానికి ఈ విషయం అంతా తెలియజేస్తాడు. దండకారణ్యం వెళ్ళాలని, ఇక్కడ ఉండడానికి ఏదైనా మాకు అనువైనటువంటి స్థలాన్ని తెలియజేయవలసింది అని మహర్షిని ప్రార్థిస్తే భరద్వాజ మహర్షి ఇక్కడ సమీపంలో చిత్రకూటం అనేటటువంటి స్థలం మీకు అనువుగా ఉంటుంది, అక్కడ ఉండవచ్చు అని తెలియజేశారు. భరద్వాజ మహర్షికి నమస్కరించి అక్కడి నుండి సీతారామ లక్ష్మణులు చిత్రకూటం బయలుదేరారు. అయోధ్య నగరానికి బయలుదేరినటువంటి సుమంత్రుడు నగరానికి చేరుకున్నాడు. నగరమంతా ఎలా ఉంది, మహారాజు దగ్గరికి వెళ్ళాడు, దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళాడు. ఆతృతగా అందరూ ఎదురు చూస్తున్నారు సుమంత్రుడు విచ్చేసిన తర్వాత ఏం తెలియజేస్తాడని. సుమంత్రుల వారు తెలియజేశారు, రాముడు గంగానదిని దాటి వెళ్ళాడు అనే విషయాన్ని తెలియజేశాడు. అయితే గంగానదిని దాటి వెళ్ళినా కూడా సుమంత్రుడు 3 రోజుల వరకు అక్కడే ఉన్నాడండి గుహుడి దగ్గర. ఎందుకంటే ఏమో వెనక్కి వచ్చేస్తారేమో, అరణ్యంలోకి వెళ్ళలేక మళ్ళీ వెనక్కి వస్తాడేమో రాముడు, ఆ రాముడిని మళ్ళీ తీసుకొని అయోధ్య నగరానికి వెళ్తాను, ఒక్కడి మళ్ళీ తిరిగి రామచంద్రుని దించేసి ఒక్కడు అయోధ్యకి వెళ్ళడానికి చాలా బాధపడతాడు సుమంత్రుడు. అందుకని ఒక 3 రాత్రులు అక్కడే గడిపాడు. గడిపి తర్వాత అయోధ్యకి వచ్చాడు. వచ్చినటువంటి సుమంత్రుడిని చూసి దశరథ మహారాజు అడుగుతాడు, వెళ్ళారా, వచ్చారా, మళ్ళీ రాముడు వచ్చాడా వెనక్కి? రాలేదు మహారాజా, వస్తాడనే నేను 3 రోజులు నిరీక్షించి వచ్చాను. అయ్యో నేను కూడా వస్తాను. దశరథ మహారాజు కూడా సుమంత్రుడు మళ్ళీ రాముడిని తీసుకుని వస్తాడనే ఆలోచనతోనే ఉన్నాను అని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అరణ్యంలో నడవలేక సీతామాత అసలు ఎప్పుడూ ఆ అరణ్యంలో నడిచి ఎరగదు. పట్టు పరుపులపైన తివాచీపైన నడిచినటువంటి తల్లి ఆ అరణ్యంలో నడవలేక కాలుకి ఏ బండరాయో ముల్లో గుచ్చుకొని అమ్మా అంటే రామా అంటే రాముడు చూసి అయ్యయ్యో నీకు కష్టం అవుతుంది, ఎలాగైనా సరే నేను అయోధ్యలో దింపి వస్తాను అనడానికైనా వస్తాడేమో అని ఎదురు చూస్తున్నాను సుమంత్రుడా అంటారు. కానీ రాలేదు అని చెప్తారు. అందరి మనసు భారంగా ఉంది. దశరథ మహారాజు ఒక మాట అడుగుతాడు సుమంత్రుడిని, ఇప్పుడు అయోధ్య నగరం ఎలా ఉంది చెప్పు అని. అయ్యో మహారాజా, ఏమని చెప్పమంటారు? పట్టాభిషేకం అన్నప్పుడు ఎంత అందంగా ముస్తాబై ఉన్నటువంటి అయోధ్య నగరం, ఇప్పుడు అయోధ్య నగరంలో ఎవ్వరూ అసలు ఆహారమే తీసుకోవడం లేదట, మంచి తీర్థం పుచ్చుకోవడం లేదు. పరిస్థితి ఎలా ఉందంటే, అప్పుడే ఎన్నో నోములు నోచి వ్రతాలు చేసిన తర్వాత అప్పుడే ఒక బిడ్డ పుట్టింది. బిడ్డను ఎత్తుకున్నటువంటి తల్లి ఛీ పాపిష్టి దానాన్ని కింద వదిలేస్తుంది. ఎందుకంటే నువ్వు పుట్టినటువంటి వేళ విశేషమేమో, రామచంద్రుడు ఇప్పుడు అడవులకు వెళ్ళాల్సి వచ్చింది, చీచీ నాకొద్దు ఈ బిడ్డ అంటుంది. భర్త భార్యను దూషిస్తున్నాడు, భార్య భర్తను దూషిస్తోంది. నమ్మడం లేదు, ఒకళ్ళనొకళ్ళు నమ్మడం లేదు. ఏమో ఈ భర్త గారు ఇలాగే ఉండి తర్వాత దశరథ ఎలాగైతే రామచంద్రుడిని అడవులకు పంపాడో అట్లాగే నా కొడుకును కూడా పంపిస్తాడో ఏమో అనే భయం చేత భార్య భర్తను నమ్మడం లేదు, భర్త భార్యను నమ్మడం లేదు. ఏమో మంచిగా ఉంటూనే తర్వాత ఎంత అపకారం చేస్తారో మళ్ళీ నా పిల్లలకు అని అన్నదమ్ములు ఒకళ్ళనొకళ్ళు నమ్ముకోవడం లేదు. ఇలా ఉందండి పరిస్థితి అని చెప్తున్నారు. అంతేకాదు, నగరంలో ఉన్నటువంటి చెట్లు చక్కగా పుష్పించి ఉన్నటువంటి అందంగా పుష్పాలతో ఉన్నటువంటి వృక్షములన్నీ కూడా వాడిపోయి వడలిపోయి ఉన్నాయి. నదులలో నీరంతా కూడా సలసలా కాగుతోందట. ఇప్పుడు తీయగా చల్లగా ఉండేటటువంటి మన నదుల్లోని నీరు ఇప్పుడంతా ఆవిరి రూపంలో వేడెక్కిపోయి ఇంకిపోయి ఉన్నాయట. రామచంద్రుడు అరణ్యానికి వెళ్ళడం వల్ల అవి కూడా బాధపడుతూ ఉన్నాయి. గుర్రములు, గోవులు, అశ్వములు, గజములు ఇవన్నీ కూడా బాధ చెందుతున్నాయి. ఆహారాన్ని, గడ్డిని అవి కూడా ముట్టడం లేదు. ఎవరూ ఆహారం స్వీకరించడం లేదు. అందరూ బాధపడుతూనే ఉన్నారు మహారాజా అని చెప్పాడు. రాజుగారు చాలా చింతించాడు. రామా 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 అంటూనే ఉన్నాడు. నన్ను కౌసల్యాదేవి మందిరంలో తీసుకువెళ్ళండి అన్నారు. కౌసల్య దగ్గరికి వెళ్ళారు. ఎక్కడుంది కౌసల్య అంటున్నాడు. కౌసల్య నన్ను ఒకసారి స్పృశించు అంటున్నాడు. కనిపించడం లేదు అంటే ఇక్కడే ఉన్నాను కదా అంటుందట కౌసల్యాదేవి. ఇక్కడే ఉన్నాను కదా కనిపించడం లేదా అని అంటే కనిపించడం లేదు నాకు కౌసల్య, కౌసల్య కనిపించడం లేదు అంటున్నాడు. అంటే నా దృష్టి కనిపించడం లేదు, ఎటుపోయిందో తెలియదు అంటున్నాడు. ఎక్కడికి పోతుంది దృష్టి అన్నదట కౌసల్యాదేవి. రాముడితో పాటు నా దృష్టి కూడా వెళ్ళిపోయింది అన్నాడు. రాముడిని చూడకుండా ఉండలేనటువంటి స్థితి దశరథ మహారాజు. అటువంటి నా దృష్టి ఈరోజు నా చూపంతా కూడా రాముడితో పాటే వెళ్ళిపోయింది అన్నాడు. చాలా బాధపడ్డారు. కౌసల్యాదేవి దశరథ మహారాజును సమీపించి స్పృశించి అక్కడ కూర్చుంది. బాధపడుతున్నాడు. మహానుభావుడైనటువంటి శ్రీరామచంద్రుడిని కన్నటువంటి తల్లివి నువ్వు, నీ స్పర్శ నాకు ఆనందాన్ని ఇస్తుంది, ఈ పాపాత్ముడికి ఆనందాన్ని ఇస్తుంది అని బాధపడుతూ ఉన్నాడు. కళ్ళు కనిపించడం లేదు, నాకు అవసాన దశ సమీపిస్తూ ఉన్నది, నేను మరణానికి చేరువవుతున్నాను అని చింతిస్తూ అప్పుడు ఒక విషయం గుర్తుకు వచ్చి ఒక విషయాన్ని తెలియజేశాడు దశరథ మహారాజు. కౌసల్య, నాకు ఒక విషయం జ్ఞప్తికి వస్తున్నది. ఏమిటంటే అది, నేను యువకుడిగా ఉన్నప్పుడు, మనకు వివాహం జరగక ముందు నాకు శబ్దభేది అనే ఒక విద్య వచ్చు. అంటే శబ్దము ద్వారా ఆ శబ్దం ఎక్కడి నుండి వస్తున్నదో తెలుసుకొని అటువైపు బాణము ప్రయోగించడం. ఏ జంతువో నదిలోకి వచ్చి నీరు త్రాగుతూ ఉంటే ఆ జంతువుని ఆ శబ్దాన్ని బట్టి బాణం వేసి చంపేవాడిని, అలా వేటాకు వెళ్ళేవాడిని. అప్పుడు శబ్దభేది విద్యలో ఆరితేరిన వాడిని నేను. అలా ఒకనాడు అరణ్యానికి వేటకు వెళ్ళాను. ఆ వేటాడే సమయంలో ఒక చప్పుడు అయింది. నదిలో ఒక ఏనుగు నీరు త్రాగుతున్నటువంటి శబ్దం వినిపించి బాణము సంధించాను అటువైపు. ఆ సమయంలో అక్కడ ఒక బాలుడి యొక్క ఆర్తనాదం వినిపించింది. ఆ బాణం తగలగానే, నేనేమి పాపం చేశానని నన్ను ఇవాళ ఈ బాణంతో చంపేస్తున్నారు అంటూ ఒక పిల్లవాడి ఆక్రందన వినిపించింది. నేను హడలిపోయాను. మెల్లిగా దగ్గరికి వెళ్ళాను. అక్కడ చూస్తే ఒక బాలుడు కడవతో ఆ నదిలో నీరు ముంచుతూ ఉన్నాడు. కడవతో నీరు ముంచుతున్నటువంటి శబ్దము ఒక ఏనుగు నీరు త్రాగుతున్నట్టుగా అనిపించి బాణం వేశాను. చాలా బాధపడ్డాను. ఆ బాలుడు చాలా బాధపడ్డాడు, మునికుమారుడు. ఆ మునికుమారుడు, నేను మీకేమి అపకారం చేశానని నన్ను ఇలా బాణంతో సంహరించారు అని బాధపడుతూ ఉన్నాడు. నా తల్లిదండ్రులు ఇద్దరూ కళ్ళు లేనివారు, వారికి మంచి తీర్థం ఇవ్వడానికని వచ్చాను, దయచేసి వారికి తీర్థాన్ని అందజేయండి అన్నాడు. ఆ బాలుడు మరణించాడు. భయపడుతూనే నేను అతడు చెప్పినటువంటి వారి కుటీరానికి వెళ్ళాను. ఆ కడవలో నీరు తీసుకొని వెళ్ళి ఆ తల్లిదండ్రులకు ఇచ్చి విషయాన్ని తెలియజేస్తే వారు, మా ప్రాణాలంతా మా బాలుడిపైనే ఉన్నాయి, ఆ బాలుడు లేకపోతే మేము బ్రతకలేము అని మాకింతటి పుత్రశోకాన్ని కలిగించినటువంటి నీవు పుత్రశోకంతోనే మరణిస్తావు అని నాకు శాపం ఇచ్చారు. ఆ శాప ఫలితమే ఇప్పుడు రామచంద్రుడు దూరమై నేను మరణించబోతున్నాను, నాకు ఇప్పుడు ఇది జ్ఞప్తికి వచ్చింది అని అక్కడి వారందరికీ చెప్తూ కౌసల్యమాతకు చెప్తూ బాధపడుతూ ఉన్నాడు దశరథ మహారాజు. బాధపడుతూ రామా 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 అంటూ ఆ అర్ధరాత్రి మరణించాడు దశరథ మహారాజు. శోక సముద్రంలో ఉన్నటువంటి అయోధ్య నగరం తెల్లవారింది. వశిష్ఠ మహర్షి మొదలు మిగతా మహర్షులందరూ కూడా విచ్చేశారు. అందరూ యోచిస్తూ ఉన్నారు, రాజుగారు మరణించారు, రామలక్ష్మణులు సీతాదేవి అరణ్యానికి వెళ్ళారు, రాజు లేనిదే రాజ్యం ఉండరాదు, అందుకని ఏ శత్రువులు ఏ క్షణాన వస్తారో తెలియదు, అందుకని వెంటనే భరతుడిని పిలిపించండి అని మహర్షులందరూ వశిష్ఠ మహర్షికి తెలియజేస్తే వశిష్ఠ మహర్షి వెంటనే కేకయ రాజ్యానికి దూతలను పంపాడు భరతుడిని తీసుకొని రావడానికి. వీళ్ళు చాలా వేగంగా, ఎంత వేగంగా వెళ్ళినా భరతుడిని తీసుకొని రావడానికి వారం రోజుల పైనే పట్టింది. భరతుడు విచ్చేశాడు. మరణించినటువంటి దశరథ మహారాజుని తైలద్రోణిలో ఉంచారు భరతుడు వచ్చేంత వరకు ఉండాలని. అప్పుడే రామాయణ కాలంలోనే ఇవన్నీ ఉన్నాయండి, భద్రపరచుకోవడం. మరణించినటువంటి రాజు యొక్క ఆ దేహాన్ని అలా తైలంలో ఉంచారట అన్ని రోజులు కూడా. కేకయ రాజ్యానికి వెళ్ళి దూతలు తీసుకొని వెంటనే రాజుగారు రమ్మంటున్నారు అని వెళ్ళారు. భరతుడికి ఆ రోజు నుండి కూడా దుస్వప్నములు వస్తూ ఉన్నాయి, అపశకునములు ఎదురవుతూ ఉన్నాయి, దుర్నిమిత్తములు కనిపిస్తూ ఉన్నాయి. నాకెందుకో ఈరోజు పొద్దటి నుండి అని అందరితో చెప్తూ ఉన్నాడు అక్కడ. నాకేమో మనసు బాగాలేదు, ఏదో జరుగుతోంది, ఏమవుతుందో ఏమో, ఎవరికి అపాయం కలుగుతుందో అని చింతిస్తూనే ఉన్నాడు. ఈలోగా ఈ దూతలు వెళ్ళి చెప్తే నాన్నగారు తొందరగా రమ్మంటున్నారు, మిమ్మల్ని తీసుకొని రమ్మన్నారని చెప్పారు. ఏం జరిగింది, అంతా కుశలమేనా, అయోధ్య బాగుందా, నాన్నగారు బాగున్నారా, అన్ని ప్రశ్నలు వేస్తే ఆ ప్రశ్నలను దాటవేస్తున్నారు కానీ సరైన సమాధానం చెప్పకుండా తీసుకొని వచ్చారు భరతుడిని. తర్వాత ఏం జరిగిందో తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు స్వస్తి.